శ్రీమాత్రే నమః. Simha Rasi వారికి 12వ స్థానంలో జూన్ 6వ తారీఖు వరకు ఉన్నటువంటి కుజుడు ఈ రాశి వారికి ఏ ఏ అంశాల మీద ప్రభావాన్ని చూపిస్తాడు అని పరిశీలిస్తూ, ముఖ్యంగా వివాహ విషయం ఎవరైతే Simha Rasi మరియు సింహలగ్నం వారు వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి కంపల్సరిగా మీరు జూన్ 6వ తారీఖు వరకు ఆగవలసిందే. అప్పుడే మీ యొక్క ప్రయత్నం నెరవేరే అవకాశం ఉన్నది. ఒక గ్రహం 12వ స్థానంలో ఉన్నప్పుడు ఆ 12వ స్థానం నుంచి ఏ ఏ భావాలు చూస్తుందో ఆ భావ కారకత్వాల్ని, ఆ భావ ఫలితాన్ని నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి 12లో ఉన్నటువంటి కుజుడు మరి అష్టమ దృష్టితో Simha Rasi కి సప్తమ స్థానమైనటువంటి కుంభరాశిని వీక్షిస్తూ ఉంటాడు. ఈ కారణం వల్ల ఏంటంటే మీరు ఎన్ని కష్టపడి ఎంత వివాహ ప్రయత్నం చేసినా ఏదో కారణం వల్ల అది డిలేగా పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు దాన్ని పక్కన పెట్టి మరి మూడో స్థానాన్ని వీక్షించడం అన్నది ఏంటంటే మీలో మంచి కాన్ఫిడెన్సు, ధైర్యం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఏవైనా విభేదాలు, చికాకులు ఉన్నా, మీ పోటీదారులు ఎవరైనా ఉన్నా వాళ్ళు మీకు అనుకూలంగా మారి కొంతవరకు మీకు మీ యొక్క అభివృద్ధికి కారణం అవుతూ ఉంటుంది. అందుకని మూడో స్థానానికి కుజుడు కారకుడు. తన స్థానాన్ని చూడడం వల్ల కంపల్సరిగా మీకు అటు బంధువర్గం, బయటవారు అందరూ కూడా సహకరిస్తారు. మీరు కూడా ధైర్యంగా ఒక నిర్ణయానికి రావడానికి చాలా మంచి సమయం ఇది. అలాగే 6వ స్థానాన్ని వీక్షిస్తాడనమాట 7వ దృష్టితో. అందుకని శత్రువులు మిత్రులుగా మారుతారు. ముఖ్యంగా మీకు ఏమైనా హెల్త్ పరమైనటువంటి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ కంపల్సరీగా చేయించుకోవచ్చు. అలాగే కోర్టులో ఏవైనా సమస్యలు ఉన్నా, మీరు ఎవరికన్నా అధిక మొత్తంలో ధనం బాకీ ఉన్నా ఇవన్నీ కూడా మీరు దాన్ని సెటిల్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు ఏదైనా వివాహ సంబంధించిన విషయాల్లో డిస్ప్యూట్లో పడి ఏదైనా అందులో కోర్టులో జడ్జిమెంట్ తీర్పు రావాల్సి ఉన్నా, ఇంకా పెద్ద మనుషుల దగ్గర తీర్పు ఉన్నా, ఈ సమయంలో చాలా వరకు ఈ వివాహానికి సంబంధించిన డిస్ప్యూట్లు ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే జాతకుడు ఏదైనా వివాహానికి ముందు కార్యక్రమాలకి పెద్ద పర్లేదు, కానీ వివాహం సెటిల్ చేసుకోవడానికి ఒక అంగీకారం రావడానికి మీరు జూన్ 6 వరకు ఆగవలసింది. అయితే కొంతలో కొంత బెటర్ ఏమొద్దంటే మీకు ఈ మే 15వ తారీఖున మన గురుగ్రహం మీకు 11వ స్థానంలోకి రావడం జరుగుతుంది. ఎప్పుడైతే గురువు 11లోకి వచ్చాడో మీకు కంపల్సరిగా మిగతా భావాల్ని యాక్టివేట్ చేస్తుంటాడు. 3, 7, 11 భావాల్ని యాక్టివేట్ చేస్తూ కొంతవరకు వివాహ ప్రయత్నాలు దగ్గర దగ్గరగా రావడం మొదలవుతుంది. ఎప్పుడు మే 15 తర్వాత. బట్ ఏదన్నా మే 15 తర్వాత కొంత బెటర్ అవుద్ది, జూన్ 6 తర్వాత కన్ఫర్మ్ అవుతుంది. ఇక శుక్రుడు కూడా ప్రస్తుతం మనకి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో శుక్రుడు చాలా వరకు స్త్రీలకి వివాహానికి చాలా అనుకూలత ఉన్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పాపగ్రహాలైనటువంటి శని రాహులతో కలిసి సంచరించడం వల్ల చాలా వరకు మంచి సాంప్రదాయమైనటువంటి వివాహాన్ని ఇవ్వలేకపోతుంటాడు. అయితే ఇంచుమించుగా మే 31 నాడు శుక్రుడు కూడా మీకు 9వ స్థానం అయినటువంటి మేషరాశిలోకి రావడం, మేషరాశిలో ఉన్నటువంటి శుక్రుడు ఇంచుమించుగా మీ సింహరాశిలో ఉంటే ఏ ఫలితం రావడమో ఆ ఫలితం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మన సింహరాశి వారికి మీ యొక్క వివాహం నిర్ణయం అన్నది మనకి జూన్ 6 తర్వాత బాగా కుదిరే అవకాశం ఉంది. ఇంకా మిగతా విషయాల్లో ఏమైనా స్థిరాస్తి మీరు అమ్మాలనే ప్రయత్నం చేస్తున్నా కంపల్సరీగా అది జరుగుతుంది. అలాగే దీర్ఘకాలికంగా సెటిల్మెంట్ కాకుండా ఉమ్మడి ఆస్తి ఏమైనా ఉంటే అది ఆస్తి పంపకాల ద్వారా జరిగి మీ భాగం మీకు రావడం, మిగతా వాళ్ళ భాగం మీకు ఇవ్వడం వల్ల కొంతవరకు మీరు ఆ భూమిని నిర్వహించే బాధ్యత తగ్గుతుంది. తద్వారా మీరు కొంత లాభపడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వ్యయంలో ఉన్నటువంటి కుజుడు కొన్ని అదనపు బాధ్యతలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల మీ యొక్క తమ్ముళ్ళకో చెల్లెళ్ళకో పెళ్ళిళ్ళు చేయడం, ఇంటి సంబంధించినటువంటి బాధ్యతలుగా ఇల్లు రిపేర్ చేయడం కానీ, కొత్త ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కువ భూమికి సంబంధించిన రక్త సంబంధీకులకు సంబంధించిన ఖర్చులు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా వివాహానికి ముందు ఏదైనా ఇల్లు కొనుక్కోవడం, బాగు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి మరి సింహరాశి వారు జూన్ 6 తర్వాత వివాహానికి రెడీగా ఉండొచ్చు. స్వస్తి. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతుంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 108 తమలపాకులు, ఒక 5 బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక 8 మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదైనా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాకా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరీగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి 8, ఒక చేతికి 8. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ 8 మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ 8 వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా 8వ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులు స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం, ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు పూజ చేస్తే 100% ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా, ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.